tenali మండలం కొలకలూరు గ్రామంలోని గంగానమ్మపేటలో వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ తల్లి దేవస్థానం పదహారవ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. శనివారం విశేష కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. మండల గ్రామమైన కొలకలూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ తల్లి అమ్మవారి దేవస్థానంలో పదహారవ వార్షికోత్సవ వేడుకలను శుక్రవారం నుంచి ప్రారంభమయ్యాయి. తొలి రోజు గ్రామ ప్రజలు తుంగభద్ర నది నుంచి జలాలు తెచ్చి అమ్మవారికి భక్తితో జలాభిషేకం చేశారు. శనివారం అమ్మవారి ఆలయంలో విశేష కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ ఉత్సవాలలో సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని గంగానమ్మ తల్లి వారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి చల్లని చూపు ప్రజలపై ఉండి అంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. ఇదే విధంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూడా అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. తదుపరి అన్నప్రసాద కార్యక్రమాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మంత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. గంగానమ్మ యూత్ మరియు నాయుడు గణేష్ యూత్ కొలకలూరు కాజీపేట యువత వారి ఆధ్వర్యంలో ఈ మహోత్సవాలు వైభవంగా జరిగాయని నిర్వాహకులు తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు గొట్టె రాధిక, గొట్టె పావని, బోడపాటి విజయకృష్ణ, వడ్డు రవికుమార్, తోటకు ఆంజనేయులు, ముడ్డూరి చంద్ర, తుపాకుల ప్రసాద్, తుపాకుల రమేష్, వెలగల అనిల్, ఝాన్సీ, గుంటూరు కృష్ణ మనోహర్, అరసవల్లి దుర్గా, గద్దె రత్తయ్య, నీటి సంఘాల అధ్యక్షులు మరియు గంగానమ్మ యూత్ సభ్యులు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
ఈ కొలకలూరు గ్రామం వెలిసిన మన గంగానమ్మ తల్లి ఊరికి దేవత, మన ఇక్కడ గంగానమ్మపేటలో వెలిసిన అమ్మవారు ఈ రెండు వేల తొమ్మిదో వార్షికోత్సవం స్టార్ట్ అయ్యి మొదలు మొదలయ్యి మొదలయ్యి ఇప్పటికి పదహారవ సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. అందువలన ప్రజలకు అమ్మవారు ఎల్లవెల్ల ఎప్పుడూ ఉంటారు. ఈ వార్షికోత్సవం జరిగిన అమ్మవారు ప్రజలకి పాడి పంటలు అంద అందరూ చల్లగా సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఇటు గంగానమ్మ యూత్ ఇట్లానే మన మన మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు వచ్చి ఆశీ అమ్మవారు ఆశీస్సులు తీసుకుని అట్టనే మాకు కమిటీ ఆధ్వర్యంలో జరిగి అందరికి ఆశీస్సులు ఇచ్చి జాగ్రత్త చేసుకోమని చెప్పి అట్టా అందరూ జాగ్రత్త ఉండి అందరూ బాగా చేసుకోవాలని చెప్పారు. అట్టనే మేము నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి అట్టనే గ్రామాన్ని అభివృద్ధి చేసి అన్నీ చేస్తామని చెప్పి మేము ఇట్లా గంగానమ్మ యూత్, నాయుడు యూత్, నాయుడు గణేష్ యూత్ ఈ రెండు బాగా చేస్తామని ఊరికి ఉపయోగపడతామని.
అయితే ఈరోజు కొలకలూరు గ్రామంలో మన గంగానమ్మ తల్లి వార్షికోత్సవం పదహారో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు విశిష్టత ఏంటంటే ఇక్కడ గుడిలో అమ్మవారు ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఉంటారు. ప్రతి చోట ఒక్క గంగానమ్మే ఉంటారు. ఇక్కడ మాత్రం ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. పోతురాజు స్వామి అలాగే చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నారు. ఇది పదహారో వార్షికోత్సవం సందర్భంగా మేము నాయుడు గణేష్ యూత్ కానివ్వండి, గంగానమ్మ యూత్, మన కొలకలూరు కాజీపేట అందరు యూత్లు కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవాలని చెప్పి కార్యకర్తలు అందరూ కలుసుకొని ఈ అన్నదాన కార్యక్రమం చే చేపట్టాము. అయితే ఈ కార్యక్రమానికి ముందుగా మన మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు విచ్చేసి ఉన్నారు. ఇందాకే వచ్చి వెళ్ళారు. ఆ గంగానమ్మ ఆశీస్సులు తీసుకున్నారు, ప్రసాదం అవి స్వీకరించారు. ఆ తర్వాత ఎమ్మెల్సీ గారు మన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా వచ్చారు. మరి ఆ గంగానమ్మ తల్లి ఆశీస్సులు ఈ కూటమి ప్రభుత్వానికి ఎల్లప్పుడూ ఇలాగే వెయ్యేళ్ళు చల్లగా వర్ధిల్లాలని మేము కూడా మనస్ఫూర్తిగా జనసేన వీర మహిళలము, జనసేన కార్యకర్తలము.